Hi hello welcome to Boya brothers channel. ఈరోజు మనం మామిడికాయ పప్పు తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకొని దాన్ని బాగా కడిగి అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలను, ఒక మామిడికాయని తరిగి వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని గ్యాస్ ఆన్ చేసి పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకు పప్పు ఉడుకుతుండగా మరొక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ మరియు ఒక స్పూన్ ఆవాలు,
And when they saw how badly the other cats treated her, along with the property staff's arrogant behavior, they had to make a tough but important decision.
నాలుగైదు ఎండుమిర్చి రెమ్మలు, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. చివరగా ఒక స్పూన్ పసుపు వేసుకొని వేయించి ఈ మిశ్రమాన్ని ఉడుకుతున్న పప్పులో పోపుగా వేయాలి. చివరగా ఉప్పు సరిచూసుకొని తగినంత వేసుకొని
We all love when bikers fight back.
Gas కట్టేస్తే సరిపోతుంది. ఎంతో రుచికరమైన మామిడికాయ పప్పు ready అవుతుంది.
Today's episode is all about those moments when bikers choose to show their kind and compassionate side.
Please subscribe our channel. Thank you.